ఓయ్, నిద్రపోతున్నావా?
లేదు మ్యా, నెల్లూరు పోతున్నా.
నెల్లూరు ఇటువైపు రాదే, మీరంతా అడిగిపోవాలా?
నందిగామా.
నందిగామా? జాగ్రత్త, అక్కడ మిత్త ఉంటది.
మిత్తవా అంటే?
అంటే చావు.
ఓ, ఏం మాట్లాడుతున్నావా?
అక్కడ ఓ మహలుంది, అదే మిత్తవా, అదే చావు. మీరు ఆ దారింట కాకుండా ఇంకో దారింట వెళ్ళండి, బతుకుంటది.
మహల్లో ఏముంది?
దయ్యం. ఈ సంగతి రాష్ట్రమంతా తెలిసే, మీకు తెలియదా?
రే దిగరా.
జాగ్రత్త, మహల్ వైపు మాత్రం వెళ్ళకండి.
ఓరా, మన నందిగామని చెప్తేనే ఇన్ని చెప్పాడు. అదే మనం పోయేది మహల్లో కట్టి ఇంకేనన్ను ఉండేవాడు.
Come on guys, he's just a country man. అతని మాటల్ని పట్టించుకోవాల్సిన అవసరమే లేదు.
Yeah, you right, let's move.
పండి పండి.
Wow, awesome.
సెక్సీగుందిరా.
అట్ట కనిపిస్తుంది నీకా? ఎద్దవా తలుపుదే.
Hey stop. Doll.
మేయ్, ఏదంటే తీసుకోబాకమే.
వావ్, ఎంత క్యూట్ గా ఉందో. నిన్ను మా ఇంటికి తీసుకెళ్తాను, నీతో ఆడుకుంటాను, వస్తావా?
అక్కడేం లేదులే మేరా.
ఆగండి, ఈ డోర్ నేను తీస్తాను.
సర్లేదు, ఇది చూడరా, ఏదో కళామందిరికి ఓపెనింగ్ పోయినట్టు దీని ఫీలింగ్.
ఇంట్రా సౌండ్.
భయపడకమే, తీసావుగా పెట్టు కొడుకాలు. మే పిల్లి మే.
రే, నాకెందుకు చాలా భయంగా ఉంది. ఇక్కడ నిజంగానే దెయ్యం ఉందేమో అనిపిస్తుంది. మనం వెళ్ళిపోదాం పదండి.
మే అలాంటివన్నీ లేవని చెప్పడానికి మనం వచ్చిందా? అయినా బయట లేని భయం లోపల రాగానే వచ్చేసిందా?
వస్తుంది, ఎందుకంటే అది భయం, అదంతే. దేవుడైనా దెయ్యమైనా మన దగ్గరికి వచ్చేదాకా అర్థం కాదు.
హే స్టాఫ్స్, నువ్వు ఇలా భయపడితే మనం అనుకున్న చేయడం చాలా కష్టం. ఆ సీనుగాడు ఏదో షార్ట్ ఫిల్మ్ తీసి పాతిక వేలు లైక్స్ రాగానే పెద్ద ఫోర్స్ కొడుతున్నాడు. సో ఈ నైట్ అంతా మనం ఇక్కడే ఉండి ఇదంతా షూట్ చేసి యూట్యూబ్ లో పెట్టాలి. మినిమం వన్ లాక్ వ్యూస్, అది మన టార్గెట్.
అదే
ఏమోరా బాబు, నాకు గుండె ఆగిపోతుందేమో అనిపిస్తుంది.
సరేరా, నీ లక్కీ కాయని అడుగు, అదే డిసైడ్ చేస్తుంది.
ఓకే, హెడ్స్ పడితే దెయ్యం అన్నట్టు వెళ్ళిపోదాం, టైల్స్ పడితే లేనట్టు ఉండిపోదాం. ఓకేనా?
ఓకే కానీ మేయ్ నువ్వెందుకు ఆపావు?
హెడ్స్ పడుతుందేమోనని భయం వేస్తుంది.
అది చెప్పాల్సి నువ్వు కాదు కాయను. మేయ్ నువ్వు మళ్ళీ రా, ఇతా పాపాకు.
ముప్పై ఒకటి.
ఏంటి?
ఈ మహల్లో ఇప్పటికి ముప్పై శవాలు దొరికాయి. ఈ బాడీ నెంబర్ థర్టీ వన్.
మిస్టరీ మహల్లో వరుస హత్యలు నందిగామ ప్రజలను హడలగొడుతున్నాయి. ఇప్పటికే ఆ మహల్ ముప్పై నాలుగు మందిని పొట్టన పెట్టుకున్నా ఈ హత్యలకు కారణమెవరో తెలియక పోలీసులు తలలు బద్దలు కొట్టుకుంటుంటే మహల్లో ఉన్న దెయ్యమే ఈ హత్యలు చేస్తోందని నందిగామ వాసులు గట్టిగా నమ్ముతున్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందోనన్న భయంతో ఆ మహల్ వైపు వెళ్లడానికి, కనీసం కన్నెత్తి చూడడానికి కూడా వాళ్ళు భయపడిపోతున్నారు. జనం ఆందోళనను గమనించిన ప్రభుత్వం ఆ మహల్ను వెంటనే సీజ్ చేయాలని ఆదేశాలు జారీ చేసింది.
సార్, మీటింగ్ అని పిలిచి ఈటింగ్ ఏంటి సార్?
రేటింగ్ కోసం వెయిటింగ్, అందుకే ఈ మీటింగ్.
Give him a big round of applause.
ఆపండి. ఇంతకీ ముంబై నుంచి వచ్చిన కొత్త క్రియేటివ్ డైరెక్టర్ ఎక్కడా? పిచ్చెక్కించే కాన్సెప్ట్ చెప్తానని మూడు నెలలు తప్పించుకు తిరుగుతున్నాడు. ఏడాడు? ఏ ఫైల్ వచ్చిందిరా మనిషి. నువ్వా?
నన్నేం చూస్తావు? ఫైల్ ఓపెన్ చేసి కాన్సెప్ట్ చూడు.
భయపెడుతున్న భూత్ బంగ్లానా? వరుసగా భయపడుతున్న శవాల, మహల్లో మిస్టరీయా, మళ్ళీ వెలుగులోకి వచ్చిన మహల్ దయ్యమా? దీని అర్థం ఏంటి?
అయితే అందరూ క్లియర్ గా వినండి. ఇప్పుడు మనం చేయబోయే ప్రోగ్రాం పేరు దెయ్యంతో ఏడు రోజులు పట్టుకుంటే మూడు కోట్లు. ఇప్పుడు మన రాష్ట్రం అంతా ఆ మహల్ వైపే చూస్తోంది. అందులో దెయ్యం ఉందో లేదో అనేది అందరిలో జరుగుతున్న భారీ డిస్కషన్.
ఇప్పుడు మనం ఏం చేయాలి?
ఏం లేదు, ఫస్ట్ మనం ఆడిషన్స్ కండక్ట్ చేసి అందులోంచి ఏడుగురిని సెలెక్ట్ చేసి ఆ ఏడుగురిని ఏడు రోజుల పాటు మహల్లో ఉండేలాగా కండిషన్ పెడదాం. దెయ్యం ఉందో లేదో అని ప్రూవ్ చేసిన వాడికి మూడు కోట్లు ప్రైజ్ మనీగా ఇచ్చేద్దాం. చచ్చినట్టు సేటంతా టీవీలకి అతుక్కుపోద్ది. దెబ్బకి మన ఛానల్ రేటింగ్ ఆకాశంలోకి తారాజుగులాగా దూసుకుపోద్ది.
మరి ఆ మాల్ సీజ్ చేశారు కదా, పర్మిషన్లు అవి
అన్నీ ఉన్నాయి. Everything is ready.
Oh.
Police commissioner permission letter. Just ఒక యాడ్ ఇవ్వండి. ఎంతమంది భయం లేని వాళ్ళు భయపడ్డానికి మన షోకు వస్తారు, మీరే చూడండి.
Give him a big round of applause.
దయ్యంతో ఏడు రోజులు పట్టుకుంటే మూడు కోట్లు. మీలో దమ్ముందా? అయితే సరికొత్త రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేయండి. మూడు కోట్లు మీ సొంతం చేసుకోండి.